ఆహా ఆహా అది I think మొదటి భాగానికి కొనసాగింపు అనుకోవచ్చు, అందుకని అక్కడి నుంచి వాయించాను ప్రత్యేకంగా. అందరికీ నమస్కారం, Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అవుతున్న వాళ్ళ అందరికీ కూడా, అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు మూడు భాగాలు వెళ్తుంది అనుకున్నాను, బట్ ఈ రెండో భాగంలోనే పూర్తి చేయగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. నిడివి కొంచెం ఎక్కువ ఉంటుంది, అందువల్ల త్వర త్వరగా వెళ్ళిపోదాం లైన్ బై లైన్, సరేనా? చివరిలో మొత్తం వాయించి చూపిస్తాను. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే సంతూర్ ప్లస్ వైబ్రోఫోన్ ఒక బిట్ వచ్చింది. ఎక్కడది? ఎక్కడంటే అది జో అచ్యుతానంద జో జో ముకుంద ఉంది కదా, జానకమ్మ గారు అదంతా పాడేస్తారు. అదంతా అయిపోయిన తర్వాత సరిమప అని ఈ సంతూర్ ప్లస్ వైబ్రోఫోన్ రెండు కలిపి ఒక బిట్ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఈ వీడియో మొదట్లో నేను వాయించింది ఏదైతే ఉందో దాని కొనసాగింపు అదే అనమాట. అక్కడి నుంచి మనం ఇప్పుడు మొదలు పెట్టాలి. సో రి గ రి రి స స రి మ ప ప మ ప మ మ రి రి మ రి స స రి రి. ఒకసారి శృతి చూసేద్దామా? శృతి రాగంలో మెట్లు. రి గ రి రి స స రి మ ప ప మ ప మ మ రి రి మ రి స స రి రి అనగానే వీల, వీల అంటే మామూలుగా బయట వేసే విజిల్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ విజిల్ కాదు, బయట వేసే విజిల్. ఆయన నరేష్ గారి పాత్ర బయట నుంచి విజిల్ వేస్తున్నట్టు ఒక సౌండ్ వస్తుంది, ఆ విజిల్స్ వస్తాయి రెండు సార్లు. అదైన తర్వాత మళ్ళీ ఇదే లైను చిన్న సంగతి.
రి మ గ రి మ గ గ రి. చెప్పాను కదా, గా అనేది ఉంటుందని మొదటి భాగంలో చెప్పడం జరిగింది. అది శ్రీరాగ ప్రయోగంగా కూడా భావించవచ్చు, లేదా pushpalathika మెట్లు వాడారని అనుకోవచ్చు. ఇది నా అభిప్రాయం. రి మ గ గ రి రి స స. ఓకే, తర్వాత దీని తర్వాత మళ్ళీ ఒక సంతూర్ బిట్ ఉంది. పని మ ప రి స ని స రి. తర్వాత మళ్ళీ జానకమ్మ కొనసాగిస్తారు. ని స ని ని స ని రి రి స ని ని ప ప గ రి ని స. ఆహా ఆహా ఆహా, రమేష్ నాయుడు గారి సృష్టి. ఈ గారి నీ అన్నప్పుడు ఇక్కడ నీ టూ వాడారు. అది కూడా మనం ఎన్నోసార్లు అనుకునే విషయమే. సినిమా పాట అనగానే సందర్భానికి తగ్గట్టుగా, ఫీల్కి తగ్గట్టుగా, సిచ్యువేషన్కి తగ్గట్టుగా కొన్ని అన్ని స్వరాలు వేస్తారు ఆ రసం ఉట్టిపడ్డానికి. అట్లా నీ టూ వాడారు ఇక్కడ. సో ప్రేమలేఖ అంటారు. ముందు అంటారు, తర్వాత ప్రేమలేఖ అని అక్షరాలు పదాలు అక్కడే పాడతారు. ఓకే, ఆ గా అరి అన్నప్పుడు పా నుంచి తీసుకుంటే బాగుంటుంది అది. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ మధ్య పల్లవి చిన్న తేడాలు ఉన్నాయి చూపిస్తాను. ఇక్కడ మాకి ఈ రిసస దగ్గర గమకం లేదు, బట్ మాకి ఉంది, అది గమనించాలి మీరు. ఏ తర్వాత కూడా నీ స స రి రి స అన్నారు, ఇది ఒక తేడా అని మామూలుగా ఉంటుంది. ఇక్కడేమో ఇంకో చిన్న తేడా. మూడోది ఏంటంటే అన్నారు, మాకి వెళ్ళి మా నుంచి రీకి స్లైడ్ చేశారు అంతే. మళ్ళీ ఒక సంతూర్ బిట్. ఈ పాటలో ఎలా ఉంటుందంటే నాకు తెలిసి చరణం దాకా ఇంకా రాలేదు మనం. చాలా భలే కన్స్ట్రక్షన్ ఆఫ్ సాంగ్ ప్యాటర్న్, సాంగ్ ఒక ప్యాటర్న్ ఉంటుంది కదా, అంటే పల్లవి అనుపల్లవి చరణాలు. సో ఇంతసేపు పాట అయినప్పటికీ కూడా మనం ఇంకా అసలు చరణానికి రాలేదు, ఫస్ట్ చరణం స్టార్ట్ అవ్వలేదు. అది భలే గమ్మత్తుగా భలే విచిత్రంగా చేశారు రమేష్ నాయుడు గారు. మేబీ జంధ్యాల గారి యొక్క టేస్ట్కి తగ్గట్టుగా చేసి ఉండొచ్చు. సాంగ్ ప్యాటర్న్ చాలా విచిత్రంగా ఉంటుంది ఇందులో, అంతే కదా. ఇప్పటిదాకా ఇంకా చరణమే స్టార్ట్ అవ్వలేదు చూడండి, ఇక్కడ దాకా వచ్చాం. అంటే మధ్య పల్లవి రెండు మూడు సార్లు పాడడం జరిగింది, చిన్న చిన్న బిట్స్ పాడుతుంటారు, మళ్ళీ చిన్న చిన్న మ్యూజిక్ బిట్స్ వస్తుంటాయి, అట్లా జరిగింది ఇప్పటిదాకా. సో ఇక్కడ మళ్ళీ సంతూర్ బిట్, మళ్ళీ గరి స
ని స ని ప గ రి స రి గ రి స ని స ని ప గ రి స రి.
ఇదయ్యాక ఫ్లూట్, నాకు భలే ఇష్టం, ఆక్టేవ్ ఫ్లూట్ వాడారు. ప బ బ రి మ రి మ ప మ రి స రి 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 స రి మ ప బ ప ప రి రి మ రి స రి స ని స రి ప మ రి రి. అంతేనా? త అది. సో స్వరం చెప్పేశాను. ఈ డబల్ ఫ్లూట్ అంటే డబల్ ఆక్టివ్ ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆహా, అది ఆక్టేవ్ ఫ్లూట్ అనమాట, రెండు ఆక్టేవ్స్. ఇది అయిపోయిన తర్వాత ఒకే ఒక స్వరం సంతూర్లో వినపడుతుంది మనకి. ప వెంటనే స్ట్రింగ్స్
ప రే మ మ స రి రి ని స స.
ఇక్కడ నుంచి చెప్పాలంటే మొదటి చరణం స్టార్ట్ మొదలవుతుంది. రేని నీ ని బ రేని దని రేని దని ప మ ప ప ప ప రి రి మ ప మ రి స రి మ రి. చూసారా, రిని దని అంటే దాటు చాలా స్వల్పంగా టచ్ చేయాలి, చాలా జస్ట్ అలా టచ్ అనమాట. నా నా ని న న న న నే.
ఆ పా నుంచి రీ స్లైడ్ అంటే గమకం ప్లస్ రీకి స్లైడ్. తర్వాత రి మ మ రి మ మ ప రి స ని ని స స స స స బ బ బ బ రి స ని ఒక్కసారి సా టచ్ చేసి అప్పుడు నీకు వెళ్ళండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, మళ్ళీ ఇక్కడ ఫ్లూట్ బిట్
ప మ
రి స ని స రి మ రి స. మళ్ళీ అదే లైన్ పాడతారు చరణం, అంటే సాహిత్యం మారుతుంది. చివరిలో మాత్రం చిన్న తేడా, ని స రి స స స అన్నారు అంతే కదా. ఎస్, ని స రి స స స. మళ్ళీ ఒక చిన్న స్ట్రింగ్స్ బిట్.
ప రి గ స రి ని స ప స.
చాలా స్ప స్పష్టంగా మనకి గా వినిపించింది. సో ఇక్కడ pushpalathika మెట్లు వాడారని అనుకోవచ్చు. మెట్లని అంటున్నాను సుమా, రాగం అంటలేదు, గమనించాలి మీరు. ఇక్కడి నుంచి మీకు లిరిక్ కూడా చెప్తాను, ఎందుకంటే చాలా కష్టం గుర్తుపెట్టుకోండి.
వలచి వచ్చిన మగువను చులకన చేయని.
అక్కడి నుంచి అనమాట నేను ఇప్పుడు చెప్పేది. బాబా
రి గ రి రి స రి గ రి రి స స స స ని స స స ని స రి స స ని స ని ని ప ప ప ని ని మ ప ప రి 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 మ రి స రి ని స స స.
ఓహో,
రి ని ని స స స.
అంటే కరెక్ట్గా వస్తుంది బాణీ షేప్. మళ్ళీ చూద్దాం స్లోగా.
తర్వాత చప్పున బదులియ్యండి.
ప ప మ ప ప మ మ రి మ రి.
మా నుంచి రీ స్లైడ్ స్లోగా,
రి గ రి స ని ని ప ప స స.
మళ్ళీ అదే చప్పున బదులియ్యండి. అంతే, ఇక్కడతో ఫస్ట్ చరణం అయింది. ఇప్పుడు ఈ మధ్య పల్లవిలో కూడా ఒకే ఒక్క సంగతి ఉంది. ఇక్కడ
ప ని ని ద మ మ ప ని ని ద మ మ ప.
అర్థమైందా? అది ఏ దీని తర్వాత స్ట్రింగ్స్ బిట్.
ని స రి మ ప స ని రి ని స ప రి ప ని ప ప ని మ ప.
ఆహా, ఆ సా నుంచి నీ స్లైడ్ గమనించారు కదా,
ని స రి మ ప స ని.
అదనమాట. ఏ ఇక్కడ మళ్ళీ సంతూర్.
ని ప మ ని ప మ మ మ మ ప మ రి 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 స ని ప ప ప ప ప ని మ ప ప ప ప ప.
అది సంతూర్ వాయించే స్టైల్లో ఆ బిట్ వచ్చింది. అబ్బా, ఇది భలే ఇష్టం అయింది నాకు. తర్వాత వచ్చేటువంటి ఫ్లూట్ బిట్, మళ్ళీ ఆక్టేవ్ ఫ్లూట్.
గ గ మ గ గ మ మ ప రి రి ని ప మ మ రి గ రి స రి ప గ గ మ మ ప రి రి ని ప మ రి గ రి స.
బాబా బాబా, భలే భలే భలే. ఆక్టేవ్ ట్రై చేస్తాను, డబల్ ఆక్టేవ్.
బా ఓకే, ఇప్పుడు రెండో చరణం. ఇక్కడ చిన్న తేడా ఉంది. ఇది
రి మ మ మ రి మ మ మ
రి మ మ ప మ రి స రి స ని రి మ మ మ ప మ రి స స రి స ని. ఇది తేడా. చిన్న మధ్యలో వాయిస్ ఎఫెక్ట్స్ ఇస్తారు జానకమ్మ. తర్వాత ఏమో అది కూడా మీకు తెలుసు కదా అని వచ్చింది. ఏది వలచి వచ్చిన వనిత అని వచ్చింది కదా. ఇక్కడ ఏం చేశారంటే సాకు గమకం లేకుండా ప్లెయిన్గా ఇక్కడ నుంచి
నాకు నాకు మీరు మనసిస్తే,
బా నా
నాకు మీరు మనసిస్తే ఇచ్చినట్టు మాటిస్తే,
ఆహా
ఇప్పుడే బదులివ్వండి.
ఆహా మళ్ళీ అదే లైన్ ఇప్పుడే బదులు ఇవ్వండి ఇంకో రకంగా పాడారు. ఓకే, ఇక్కడ దాకా స్వరం చెప్పాను కదా.
ప ప నాకు మీరు మనసిస్తే పని ప ప రి రి సరి రి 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 మ రి స స రి రి రి
ఇచ్చినట్టు మాటిస్తే
ప పని ప మ మ ప పని ప మ మ రి మ రి స ని స మ రి మ మ మ రి స ని స మ రి మ మ మ రి గ రి ని స స.
అంతే, అయిపోయింది, పాట పూర్తి అయిపోయింది. ఇక్కడ ఏమవుతుందంటే అంటే ఆఖరి పల్లవి అంతా మొదటి పల్లవిలాగా మొత్తం అంతా పాడతారు. పాడాక చివరిలో ఏం చేశారంటే మన ఫస్ట్ మ్యూజిక్లో వచ్చినటువంటి తరఫ్, అలాగే సంతూర్, అలాగే గిటార్, గిటార్ మీద జీ ఫోర్త్ కార్డ్ ఏదైతే ఉందో ఆ ఫ్రేజ్ మొత్తం అంతా మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. అది ఎట్లా అంటే ఇది సంతూరు. వెనకాలేమో తరఫ్. అలాగే గిటార్ మీద అట్లా గిటార్ మీద జీ ఫోర్త్ కార్డ్ ఆర్పెజియో స్టైల్లో ఇచ్చి చివరకు ఒక స్ట్రోక్. సో మళ్ళీ అదే ఫ్రేజ్ ఇక్కడ ఇచ్చారనమాట. సో అయిపోయింది ఈ పాట. అయితే మరి మొత్తం అంతా ప్లే చేస్తాను చివరిలో. దానికన్నా ముందుగా ఎప్పుడు ఆనవాయితీగా అనుకునే విషయాలే అవి చెప్పేసి అప్పుడు చివరిలో ప్లే చేస్తాను. రెండే రెండు నిమిషాలు, జస్ట్ టూ మినిట్స్. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి. తదుపరి సూచనలు స్క్రీన్ మీద కనబడతాయి, అవన్నీ మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఇప్పటికే అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసినటువంటి కోర్స్ అది. అది చూసి చక్కగా బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. చాలా కంటెంట్ ఉంది కీబోర్డ్ కోర్సులో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి వీడియో, ఏ వీడియో అయినా సరే. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పడం జరిగింది ఇదివరకు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్యలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చేటువంటి ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేక డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మరి ఇంక మేమేం చేయలేం, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ రెండవ మరియు ఆఖరి భాగంలో ఉన్నటువంటి పాట పోర్షన్ అంతా ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ విజిల్స్ వస్తాయి.
తర్వాత సంతూరు, మళ్ళీ జానకమ్మ, ఇక్కడి నుంచి మధ్య పల్లవి, మళ్ళీ సంతూర్ బిట్, తర్వాత ఫ్లూట్, క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఒకే ఒక నోటు సంతూర్ మీద, వెంటనే స్ట్రింగ్స్ వస్తాయి. ఇక్కడి నుంచి చరణం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ అదే లైన్. రెండోసారి చిన్న చేంజ్ అంటారు, ఒక స్ట్రింగ్ బిట్ వస్తుంది. మళ్ళీ జానకమ్మ కొనసాగిస్తారు. మళ్ళీ మధ్య పల్లవి, చిన్న తేడా ఉంది. తర్వాత స్ట్రింగ్స్ బిట్, ఇక్కడి నుంచి మళ్ళీ సంతూరు, ఆహా, మళ్ళీ ఆ ఫ్లూట్, రెండో చరణంలో చిన్న తేడాలు ఉన్నాయి. ఇది తర్వాత సారీ ఆహా అంతే. మళ్ళీ చివరిలో ఆ ఫ్రేజ్ అంతే. సో ఈ పాట చెప్పాను కదా, నిడివి చాలా ఎక్కువ ఉంటుంది, ఆల్మోస్ట్ ముప్పై నిమిషాల దాకా వచ్చేసింది. ఈ పాట madhyamaavathi లో నలభై నాలుగో పాట, స్వర విశ్లేషణలో అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాట తీసుకోవడం జరుగుతుంది. ఏ పాట నాకు తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఆ రోజు ఆ పాటతో ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన గీతం నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.